హాయ్ గైస్, నిన్న నేను అన్నంలేకి, కూరల్లేకి, దేంట్లోకైనా ఈ పొళ్ళు బాగా ఉపయోగపడతాయి అనేసి మూడు రకాల పొళ్ళు ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. చూడండి, ఫస్ట్ తెల్లవాయి పొడి వేయించుకుంటానా. కొన్ని ఎండుమిర్చి వేసుకున్నా, కొంచెం అంత జీలకర్ర వేసి, కొద్దిగా కరివేపాకు వేసుకొని, కొంచెం ఆయిల్ వేసేసి ఒక నాలుగు చుక్కలమైన బాగా వేయించుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నా. కొద్దిగా సరిపోయేమైన ఉప్పు వేసుకొని, కొన్ని తెల్లగడ్డలు, కొంచెమంత కొబ్బరి, ఎండు కొబ్బరి కొద్దిగా వేసేసి మిక్సీ పట్టేసుకున్నా. ఇవన్నీ మిక్సీ ఇది పట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఇలా ఏదన్నా బాక్స్లో వేసి ఎత్తి పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొన్ని ఎండుమిర్చి వేసుకొని, దాంట్లో కొంచెం అంతా జీలకర్ర వేసి, దీంట్లో కూడా కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఒక చుక్క నూనె అలా వేసుకుంటే కనుక సరిపోతుంది. అంతా వేసి బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. ఇవన్నీ రోల్లో వేసి ఓపిక ఉంటే దంచుకుంటే కనుక బాగుంటాయి, కానీ ఓపిక అంత ఉండదు కదండి, అందుకని చెప్పేసి మిక్సీ జార్లో వేసుకుంటానా. చూడండి, పల్లీలు, శనక్కాయ పప్పులు వేయించుకుంటానా. శనక్కాయ పప్పులను మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకుంటానా. బాగా వేగిన తర్వాత నేనేం పొట్టు తీయనండి దీనికి. దీంట్లో కూడా కొద్దిగా కొబ్బరి, రెండు ఉల్లిపాయలు వేసి, తెల్లవాయలు వేసేసి, సరిపోయేమైన ఉప్పు వేసుకొని, ఇంకా అవి పల్లీలు వేయించుకున్నాం కదా, అవి వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగైతుంది పొడి. ఇది శనక్కాయల పొడి. ఇది అన్నంలోకి చాలా బాగా ఉంటుంది, నెయ్యి వేసుకొని తింటే కనుక. ఇలా వేసుకుంటాను. ఇప్పుడు పప్పుల పొడి కొట్టుకుంటాను. పప్పుల పొడి అయితే కనుక ఏదన్నా తాలింపుల్లేకి వాటిలోకి అన్నింటికి సరిపోతుంది. కొన్ని పప్పులు యాడ్ చేసుకొని, తగినంత ఉప్పు, దీంట్లో కూడా ఒక రెండు ఉల్లిపాయలు, ఎండు కొబ్బరి, కారపొడి వేసి మిక్సీ పట్టేసుకోవడమేనండి. చూడండి, ఇలా అన్ని పొళ్ళు చేసి పెట్టుకుంటే కనుక టైం సేవ్ అవుతుంది, పని కూడా ఈజీగా అయిపోతుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, టేస్టీ టేస్టీగా ఉండే మూడు రకాల పొళ్ళు ప్రిపేర్ చేసి పెట్టుకున్నా నేను. మా వీడియోకు మా పొళ్ళు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. అందరికీ బాయ్.